ఆసియం చర్చ్ దగ్గర అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి కమిటీ సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆయన ఎంతగానో కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే ఆయన రాజ్యాంగం నిర్మించడంలో ప్రముఖ పాత్ర పోషించడం, ఆయన నిర్మించిన రాజ్యాంగమే ఈరోజు దేశ పరిపాలన కానీ, రాష్ట్ర పరిపాలన కానీ, న్యాయాలు కానీ, చట్టాలు కానీ నడుచుకుంటున్నాయంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని మనందరం కూడా తెలుసుకోవాలి. అంటరానితనాన్ని నిర్మూలన కోసం ఆయన ఎంతగానో కృషి చేయడం జరిగింది. ఈరోజు ఆయన జీవితాన్ని, ఆయన ఆశయాల్ని స్మరించుకుంటూ మనం ముందుకు సాగినప్పుడే ఈ నవ సమాజ నిర్మాణానికి మనం కూడా కృషి చేయటం, మనం కూడా భాగస్వామ్యం అవటం జరుగుతుంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఆయన యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా ముందుకు సాగాలని, రాజకీయాలకి అతీతంగా మనందరం కూడా మన గ్రామ అభివృద్ధి కోసం మరి పిట్ట శ్రీనివాస్ గారు, అదేవిధంగా నరేష్ గారు వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క భావాల్ని తెలపడం జరిగింది. మరి మేము ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ గ్రామ ప్రజల సంక్షేమం కోసం మేమందరం కూడా కృషి చేస్తామని, మరి ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం, ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించే విధంగా మేమందరం తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ జయంతి వేడుకల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకున్నందుకు ప్రతి ఒక్క దళిత సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.